ఓం నమ శివాయ. ఓం శ్రీ గురుదేవాయ నమః. కార్తవీర్యార్జునుడు మరియు రావణాసురుడు మధ్య భీకర యుద్ధం. పురాణాలు అనేది సత్యాన్ని, ధర్మాన్ని మరియు పరాక్రమాన్ని ప్రతిబింబించే అద్భుత గాథల సహకారం. వాటిలో కొన్ని మనకు తెలిసినవే అయినా, మరికొన్ని విస్తృతంగా ప్రచారం కాకపోయినా, ఆ గాథలు అత్యంత శక్తివంతమైన మరియు మర్మమైన సంఘటనలు, వర్ణనలను కలిగి ఉంటాయి. అలాంటి గాథల్లో ఒకటి కార్తవీర్యార్జునుడు మరియు రావణాసురుడు మధ్య జరిగిన భీకర యుద్ధం కథ. ఇది రామాయణానికి ముందుగా జరిగిన ఘోరమైన సంఘటన. కార్తక వీరాగ్నిని పరిచయం. కార్తక వీరాగ్నుడు హేహయ వంశానికి చెందిన మహాశక్తివంతుడైన చక్రవర్తి. ఇతనికి సహజ బహు అర్జునుడు అని పేరు. ఎందుకంటే అతనికి వెయ్యి చేతులు ఉండేవి. అతని పాలన మహిష్మతి నగరంలో జరిగేది. అతడు పరిపూర్ణ శివభక్తుడు. ఎంతో కాలం తపస్సు చేసిన ఫలితంగా శివుడు అతనికి అనుగ్రహించి అతడికి అపారమైన శక్తిని, దీర్ఘాయుష్షును ప్రసాదించాడు. కార్తవీర్యుడు ధర్మపాలకుడిగా, ప్రజల పరిరక్షణకుడిగా పేరు పొందాడు. అతడు అనేక యుద్ధాలలో విజయాన్ని సాధించాడు. ఆయన శక్తికి ప్రతిబంధకమై శత్రువులే కనిపించలేదు. పరమ పవిత్రత, ధైర్యం, శౌర్యంతో కూడిన మహాయోధుడు. ఇక రావణుడి విజయయాత్రలు. ఇక రావణాసురుడు గురించి చెప్పకపోతే అతను లంకారాజు, రాక్షసుల అధిపతి, బహుశా భూలోకంలో అత్యంత శక్తివంతుడైన రాక్షసరాజు. బ్రహ్మదేవుడి కటాక్షంతో అనేక వరాలు లొసగరించబడ్డవాడు. అతనిలో తపస్సు ఉన్న ధర్మం అర్థం కాని గర్వం ఎక్కువగా ఉండేది. అతడు తన సైన్యంతో మూడు లోకాలపై ఆధిత్యం సాధించాలనే కోరికతో విజయయాత్రలకు ప్రాణం పెట్టాడు. రావణుడు అగస్త్య ఆశ్రమం దగ్గరికి పయనించుచుండగా అతడు మహిష్మతి నగరాన్ని చేరాడు. అక్కడ ఇతడు కార్తవీర్యుని గురించి విన్నాడు. శివుని కృపతో బలవంతుడు, వెయ్యి చేతులవాడు, ఏ రాజు ఓడించలేని ధీరుడు అని. అప్పుడు రావణుని గర్వం పెరిగింది. అతడేనా శక్తివంతుడు, నేను కాదా అని ఎదురు తిరగబాగాడు అంటూ తన వీరత్వాన్ని చూపాలని సంకల్పించాడు. యుద్ధానికి ప్రారంభం. అప్పుడు కార్తవీర్యుడు నదిలో స్నానం చేసి శివనామస్మరణతో ధ్యానంలో ఉన్నాడు. రావణుడి కార్తవీర్యుని గౌరవించకుండా అతని నగరాన్ని చుట్టివేశాడు. రాజధానిలో చెలరేగిన కలకలం కార్తవీర్యునికి తెలిసింది. ధ్యానం నుండి బయటపడి తన వెయ్యి చేతులతో ఆయుధాలను ధరించి యుద్ధానికి సిద్ధమయ్యాడు. రావణుడు మరియు కార్తవీర్యుడు ఒకరిని ఒకరు చూశారు. మధ్యలో శాంతి చర్చలు జరగలేదు.
రావణుడు తన గర్వంతో వెంటనే యుద్ధాన్ని మొదలుపెట్టాడు. ఆయన పది తలలతో, పదిహేను ఆయుధాలతో కార్తవీర్యునిపై విరుచుకుపడ్డాడు. ఘోరమైన యుద్ధ దృశ్యాలు. రావణుడు ప్రయోగించిన ఆయుధాలు వడివడిగా కార్తవీర్యునిపై పడుతున్నా అతడు సహనంగా వాటిని తిప్పికొట్టసాగాడు. అతని వెయ్యి చేతులు ఒక్కో చేతిలో ఒక్కో ఆయుధంతో ప్రయోగించసాగాయి. కొందరు దేవతలు అది చూసి ఆశ్చర్యపోయారు. రావణుని సైన్యం ఎంత ఘోరమైనదైనా కార్తవీర్యుని సంహారశక్తి ముందు నిలవలేకపోయింది. రాముడు ఎన్నో మాయా ఆయుధాలను ప్రయోగించినా కార్తవీర్యుని శివభక్తి ఆయన్ని రక్షించసాగింది. ఒక దశలో కార్తవీర్యుడు తన చేతులతో రావణుని రథాన్ని లాగి విరగ్గొట్టాడు. మరో చేతిలో రావణుని పట్టుకుని భూమిపై పడగొట్టాడు. రావణుడు ఒక్కసారిగా ఉక్కిరిబిక్కిరయ్యాడు. అప్పుడే కార్తవీర్యుడు తన పరమదృఢమైన బాహుబలంతో రావణుని బంధించి మహిష్మతి నగరానికి తీసుకెళ్లాడు. రావణుడి పరాభవం. కార్తవీర్యార్జునుడు రావణుడి నగర ప్రజల ముందు చూపిస్తూ ఇలా అన్నాడు. ఇదిగో గర్వంతో నిండినవాడు, ధర్మాన్ని విమర్శించినవాడు. బలముంటే ధర్మాన్ని దాటి పోవాలనుకోవడం అమర్యాద. శక్తిని గర్వంతో వాడితే అది నాశనానికి దారితీస్తుంది. రావణుడు తన పరాజయానికి అంగీకరించాడు. ఇతడి గర్వం కొంత తగ్గింది. బ్రహ్మదేవుడి ఆశీర్వాదంతో తనకు కలిగిన బలాన్ని శాంతంగా వాడాలని అతడికి ఆ సందర్భంలో గుణపాఠం తెలిసింది. అయినా రావణుడు పూర్తిగా మారలేదు. కానీ కార్తవీర్యుణ్ణి గౌరవించడం మాత్రం ప్రారంభించాడు. బ్రహ్మదేవుని హస్తక్షేపం. ఈ ఘటన తరువాత బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. అర్జునా, నీవు ధర్మానికి పాటుపడుతున్నావు. రావణుడు గర్వంతో వచ్చాడు. నీవు బోధించావు. కానీ అతని జీవితం ఇంకా నాటకం ఆడవలసినది. కావున అతడిని విడుదల చెయ్యి. కార్తవీర్యుడు నమస్కరించి రావణుని విడుదల చేశాడు. రావణుడు మహిష్మతి నుండి వెళ్ళిపోయాడు. ఈ యుద్ధం తరువాత రావణుడు మరింత శక్తివంతుడయ్యే ప్రయత్నాల్లో ఉన్నాడు. తన ప్రత్యర్థుల్ని తక్కువ అంచనా వెయ్యకూడదని నేర్చుకున్నాడు. కార్తవీర్యుని అంతిమగాథ. కార్తవీర్యార్జుని తరం తరువాత అతడు పరమశివభక్తితో కూడిన జీవితం గడిపాడు. కానీ కర్మచక్రం ఎప్పుడూ తిరుగుతుంది. కార్తవీర్యుని కొంతకాలం తర్వాత పరశురాముడి చేతిలో అతడు మరణించాడు. కారణం, అతని పుత్రుడు అహంకారంతో ఋషి జమదగ్నిని హత్య చెయ్యడంతో పరశురాముడు ప్రతీకారం తీర్చాడు. ఈ కథ మనకు చెప్పే సందేశం ఎంతో విలువైనది. ఎంత శక్తివంతుడైనా సరే ధర్మాన్ని పాటించాలి.
రావణుడి గర్వం అతడిని చెడు దిశగా నడిపించగా, కార్తవీర్యుని శక్తి ధర్మ పాలన కోసం ఉపయోగించాడు. కార్తవీర్యార్జునుడు మరియు రావణుడి మధ్య జరిగిన ఈ భీకర యుద్ధం ఒకవైపు పరాక్రమాన్ని, మరోవైపు విలువల సమర్థతను చూపుతుంది. ఇది మన పురాణ గాథల్లో ఒక అద్భుతమైన అధ్యాయం. శక్తి తల పొంగితే గర్వం ఎలా నాశనాన్ని తెచ్చిపెడుతుందో, సత్య ధర్మాన్ని ఎలా నిలబెడుతుందో ఈ కథ స్పష్టంగా మనకు తెలియజేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మీరిచ్చే లైక్ మాకు ఎంతో ప్రోత్సాహకరంగా ఉంటుంది. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరన్నా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.